అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఫతహ 1వ రుకు 6వ వివరణ. ఆ సమయంలో ఎదురైన పరిస్థితుల్ని కాస్త పరిశీలిస్తే ఈ విషయం అతి తేలికగా బోధపడుతుంది. ఆ సమయాన అంతటా ముస్లింల ఆంతర్యాలలో అవతరింపజేసిన ఆ నెమ్మది ఎటువంటిదో, అది ఈ విజయానికి ఎలా కారణమైందో. దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్రా చేసేందుకు మక్కా పుణ్యపురి వెళ్లాలన్న సంకల్పం వెలిబుచ్చారు. దానికి ముస్లింలు భయాక్రాంతులైపోయి మునాఫికుల వలె ఆలోచించి ఇది స్పష్టంగా చావునోటిలోకి వెళ్ళిపోవడమే అవుతుందని అనుకుంటే, లేదా దారిలో ఖురేష్ తిరస్కారులు పోరాడి చంపడానికి చావడానికి సమాయత్తమై ఉన్నారని తెలిసినప్పుడు ముస్లింలు గాబరాపడి ఎటువంటి యుద్ధ సామాగ్రి లేకుండా శత్రువును ఎలా ఎదుర్కోవాలని తత్తరపడి ఫలితంగా వారిలో విచ్ఛిన్నత ఏర్పడి ఉన్నట్లయితే హుదేబియాలో అబహిర్గతమైన ఫలితాలు ఎన్నటికీ రూపొంది ఉండేవి కావు. ఆ తర్వాత హుదేబియా ప్రాంతంలో తిరస్కారులు ముస్లింలను ముందుకు సాగకుండా ఆపివేసినప్పుడు వారు దాడులు జరుపుతూ రేదాడులు చేస్తూ ముస్లింలను ఆగ్రహానికి పురికొల్పుతూ ఉన్నప్పుడు హజరత్ ఉస్మాన్ రజీ అల్లాహు అన్హు అమరగతులయ్యాలన్న సమాచారం అందినప్పుడు అబూ జందల్ అచ్చం పీడనా ప్రతిబింబమై జనసామాన్యంలోకి వచ్చి నిలుచున్నప్పుడు వీటిలో ప్రతి సందర్భంలోనూ ముస్లింలు ఆగ్రహం చెందే అవకాశం ఉండింది. ఒకవేళ అలా చేసి ముస్లింలు దైవ సందేశహరులు సుస్థాపించిన క్రమశిక్షణా బంధనాలను తెంచివేసి ఉన్నట్లయితే వ్యవహారమంతా బెడిసికొట్టేది. అన్నింటికన్నా ముఖ్యంగా దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లిం సముదాయానికి ఏమాత్రం ఆమోదయోగ్యం కాని ఆ షరతులకు లోబడి సంధి ఒడంబడిక నిర్ణయిస్తున్నప్పుడు వారు ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల అవిధేయతకు ఒడిగట్టి ఉన్నట్లయితే హుదేబియా మహత్తర విజయం ఘోరమైన పరాజయంగా పరిణమించి ఉండేది. ఇది అశాంతం కేవలం అల్లాహ్ అనుగ్రహమే. ఆ సున్నితమైన ఘడియల్లో ముస్లింలకు పవిత్రమూర్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మార్గదర్శకత్వం పైన, సత్యధర్మం సత్యతపైన, తమ ధ్యేయం ధర్మబద్ధతపైన పరిపూర్ణ సంతృప్తి ప్రాప్తమైంది. ఈ కారణంగానే వారు భయం, గాబరా, ఆగ్రహం, నిరాశ వంటి వాటికి గురి కాకుండా ప్రశాంత హృదయంతో నిర్ణయించుకున్నారు. దైవ మార్గంలో ఏది సంభవించినా తమకు ఆమోదయోగ్యమేనని ఫలితంగా వారి శిబిరంలో పరిపూర్ణ క్రమశిక్షణ నెలకొనే ఉండింది.
అందువల్ల వారికి ఒడంబడిక నిబంధనల పట్ల తీవ్రంగా మనస్తాపం కలిగిన వారు ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం తీర్పు పట్ల తలవంచి అంగీకారం తెలిపారు. ఇదే ఆ నెమ్మది లేదా సకీనత్. దాన్నే దైవం విశ్వాసుల హృదయాలలో అవతరింపజేశాడు. మరి దీని శుభలబ్ధిగానే ఉమ్రా కొరకు బయలుదేరిన అత్యంత ప్రమాదకరమైన చర్య ఉత్తమ విజయానికి మూలమయ్యింది. అంటే ఒక విశ్వాస స్థితి అయితే ఈ కార్యానికి పూర్వం వారికి ప్రాప్తమై ఉన్నదే. ఇంకా ఈ కార్యక్రమం సందర్భంలో ఎన్ని తీవ్రమైన పరీక్షలు వారికి ఎదురవుతూ వచ్చాయో వాటిలో ప్రతి దానిలోనూ వారు చిత్తశుద్ధి, ధర్మనిష్ట, దైవ విధేయత వైఖరిపై నిలకడ కనబరిచినందుకు వారికి దానిపైన మరింత విశ్వాస స్థితి ప్రాప్తమైంది. ఈమాన్ లేదా విశ్వాసం ఒక నిశ్చల స్తబ్ద స్థితి కాదని, ఇందులో వికాసము సాధ్యమే, పతనము సంభవమే అన్న విషయం తెలిపే ఆయత్లలో ఈ ఆయత్ కూడా ఒకటి. ఇస్లాం స్వీకరించిన తర్వాత మృత్యువు వరకు విశ్వాసి జీవితంలో అడుగడుగున ఇటువంటి పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు అతని సమక్షంలో ఒక ప్రశ్న నిర్ణయాన్ని కోరుతూ వస్తుంది. అతను దైవధర్మ అనుసరణలో తన ధనం, ప్రాణం, భావాలు, ఆలోచనలు, సమయాలు, సౌలభ్యాలు, ప్రయోజనాలను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాడా లేదా అన్నది. ఇటువంటి ప్రతి పరీక్షలోనూ అతను త్యాగ మార్గాన్ని అవలంబించినట్లయితే అతని విశ్వాసంలో వృద్ధి వికాసాలు ప్రాప్తమవుతాయి. దానికి విముఖుడైనట్లయితే అతని విశ్వాసం ఎదుగుదల ఆగిపోతుంది. చివరికి ఒక సమయం వస్తుంది. అప్పుడు అతను ఇస్లాం పరిధిలోకి ప్రవేశిస్తూ తెచ్చుకున్న ప్రారంభ విశ్వాసధనము ప్రమాదంలో పడిపోతుంది. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 3 8 అల్ అన్ఫాల్ పాదసూచిక 2, సంపుటి 6 33 అల్ అహజాబ్ పాదసూచిక 38. భావం ఏమిటంటే అల్లాహ వద్దనైతే తాను కోరినప్పుడు తిరస్కారుణ్ణి నేలమట్టం చేయగల సేనలున్నాయి. అయితే ఆయన తెలిసి విఘ్నత మూలంగానే ఈ బాధ్యత విశ్వసించిన వారిపైన మోపాడు. వారు తిరస్కారులకెదురుగా కృషి చేస్తూ సంఘర్షణ ద్వారా దైవధర్మ సమున్నతిని సాధించాలని, దీని ద్వారానే వారి స్థాయి స్థానాలు వృద్ధి చెందే పరలోక సఫలతలు సాధించే ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ విషయాన్ని ముందు వస్తున్న ఆయత్ విశదీకరిస్తుంది. దివ్య ఖురాన్లో సర్వసాధారణంగా విశ్వసించిన వారి ప్రతిఫలం గురించి పురుషులకని స్త్రీలకని వేరువేరుగా ప్రస్తావించడం జరగదు. కానీ ఇక్కడ ఒకే చోట కలిపి ప్రస్తావించటంలో సరిపుచ్చినట్లయితే ఈ ప్రతిఫలం బహుశా కేవలం పురుషులకే పరిమితమేమో అన్న అనుమానం కలిగే అవకాశం ఉంది.
అందువల్ల విశ్వసించిన స్త్రీలను గురించి వేరుగా అల్లాహ విశదీకరించాడు. వారు ఈ ప్రతిఫలంలో విశ్వసించిన పురుషులతో పాటు సమాన స్థాయిలో చేరి ఉన్నారని. దీని కారణం ద్యోతకమవుతూనే ఉంది. దైవభక్తి పరాయణులైన మహిళలు తమ భర్తల్ని, తనయుల్ని, సోదరుల్ని, తండ్రుల్ని ఈ ప్రమాదభరితమైన ప్రయాణానికి వెళ్లకుండా ఆపడానికి ఏడ్పులు, శోక ప్రదర్శనతో వారి ధైర్యాలను సరళింపజేయడానికి బదులు వారికి ధైర్యం నూరిపోశారు. అంతేకాదు, వారు వెళ్ళిన తర్వాత వారి వెనక వారి ఇండ్లను, వారి సొమ్ముల్ని, వారి మాన మర్యాదల్ని, వారి పిల్లల్ని రక్షించేవారుగా నిలిచి వారికి ఏ చింత లేకుండా చేశారు. ఇంకా వారు 1400 మంది ప్రవక్త సహచరులు ఒక్కసారిగా వెళ్ళిపోయిన తర్వాత చుట్టుపట్ల నుండే తిరస్కారులు, కపటులు పట్టణం మీద ఎక్కడ దాడి చేస్తారో అన్న సంశయం వల్ల గందరగోళం సృష్టించలేదు. ఇటువంటి ఆ మహిళలు నిస్సందేహంగా ఇంటనే కూర్చుండి ఉన్న తమ పురుషులతో పాటు జిహాద్ ప్రతిఫలంలో సమానంగా భాగస్వాములు తప్పక కావలసిందే. అంటే మానవీయ బలహీనతల మూలంగా వారి వల్ల జరిగిన తప్పిదాలను మన్నించి వారిని క్షమించి వేయాలని, స్వర్గంలో ప్రవేశింపజేసే ముందు ఆ తప్పిదాల ప్రతిప్రభావం నుండి వారిని ప్రక్షాళించాలని, వారి స్వర్గ ప్రవేశం చేస్తున్నప్పుడు ఎటువంటి మచ్చనైనా వారిపైన లేకుండా అక్కడ వారు సిగ్గుపడేందుకు ఆస్కారం లేకుండా చేయాలని. ఈ సందర్భంలో మదీనా చుట్టుపట్లనున్న ద్వంద్వ స్వభావులేమో మున్ముందు 12వ ఆయట్లో ప్రస్తావించినట్లు దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన సహచరులు ఈ ప్రయాణం నుండి సజీవంగా తిరిగి రారని ఊహించుకున్నారు. పోతే మక్కా బహుదైవారాధకులు వారి సహయోగులైన తిరస్కారులేమో మరో ఊహలో పడిపోయి దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన సహచరులను ఉమ్రా చేయకుండా ఆపివేసి ఆయన్ని పరాజితులుగానే చేసివేశామని ఊహించుకున్నారు. ఈ ఉభయ వర్గాల ఆలోచనల వెనక వాస్తవానికి అల్లాహ్ పట్ల అపోహే పనిచేసింది. అల్లాహ్ సత్యాసత్యాల ఈ సంఘర్షణలో తన ప్రవక్తకు సహాయపడడని, సత్యవచనాన్ని కించపరచడానికి మిథ్యకు విస్తృత స్వేచ్ఛ ఇస్తాడని వారు అనుకున్నారు. అంటే ఏ దుష్పరిణామాన్ని వారు తప్పించుకోదలిచారో, మరి దేన్ని తప్పించుకునేందుకు వారు ఈ ఉపాయాలన్నీ అవలంబించారో దాని చక్రవ్యూహంలోనే పడిపోయారు. వీరు చేసిన ఈ ఉపాయాలే ఆ దుష్పరిణామాన్ని మరింత దగ్గర చేర్చడానికి మూల కారణమయ్యాయి.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఫతహ 1 రు 6వ వివరణ. ఆ సమయంలో ఎదురైన పరిస్థితుల్ని కాస్త పరిశీలిస్తే ఈ విషయం అతి తేలికగా బోధపడుతుంది. ఆ సమయాన అంతటా ముస్లింల ఆంతర్యాలలో అవతరింపజేసిన ఆ నెమ్మది ఎటువంటిదో, అది ఈ విజయానికి ఎలా కారణమైందో. దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్రా చేసేందుకు మక్కా పుణ్యపురి వెళ్లాలన్న సంకల్పం వెలిబుచ్చారు. దానికి ముస్లింలు భయాక్రాంతులై